Welcome to Srinavya Suman channel. Summer వచ్చేసింది కదా, మమ్మీస్కి చాలా పెద్ద వర్క్ ఉంటుందండి. ఈవినింగ్ ఏంటంటే చాలు పిల్లలు మమ్మీ ఏదో ఒక స్పెషల్ చేయాలని ప్రతిరోజు అంటారు కదా. అయితే ఒకసారి ఇలా మైసూర్ బోండా ట్రై చేయండి. అది కూడా గోధుమ పిండితో మైసూర్ బోండా అండి. చాలా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్ ఎలా చూద్దామా ఇక. ముందుగా నేను 2 కప్స్ పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు కొంచెం పులిసింది ఉంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. 2 కప్స్ పెరుగుకి హాఫ్ కప్ వాటర్ పోసుకుంటున్నాను. తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను నేను, 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా, 1 స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. దాన్ని మనం చాలా మిక్స్ చేసేయాలన్నమాట. మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ అలానే ఉంచండి. అయితే అలా కొంచెం బబుల్స్ వస్తుంది అనమాట. సోడా మొత్తం బబుల్స్ వచ్చేస్తుంది. ఆ బబుల్స్ వచ్చాక నేను ఒక 4 కప్స్ గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ కావాలనుకుంటే మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మైదా పిండి కన్నా గోధుమ పిండి చాలా హెల్త్కి మంచిది కదా, అందుకే నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి టేస్ట్ బాగుంటుంది అనుకుంటారేమో, గోధుమ పిండి మైదా పిండి లాగానే సేమ్ టేస్ట్ ఉంటుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. దాన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చూసుకొని పోసుకోండి. వాటర్ ఎక్కువ అయితే బాగుంటుంది, వాటర్ తక్కువ అయినా పర్ఫెక్ట్గా రాదు. వాటర్ చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకొని నేను చూపెట్టినట్టు ఇట్లా మంచిగా మిక్స్ చేయండి. మినిమం ఒక 5 to 7 minutes mix చేయాలి. ఇట్లా మంచిగా మిక్స్ చేస్తే లోపల ఏమైనా బబుల్స్ ఉంటే మొత్తం క్లియర్ అయిపోతాయి. ఎంత బాగా మనం మిక్స్ చేస్తే అంత మంచిగా మన మైసూర్ బోండా పొంగుతుందండి. చాలా మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. నేను చూపెట్టిన విధంగా మిక్స్ చేయండి, అయితే పర్ఫెక్ట్ ఉంది. మరి పల్చగా ఉండొద్దు, మరి గట్టిగా ఉండొద్దు. ఇలా చూపెట్టినట్టు ఇలా ఉంటే సరిపోతుంది. ఏమన్నా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక 2 అవర్స్ వరకు నేను అలానే ఉంచుకుంటున్నాను. మీకు ఒకవేళ టైం ఉంటే 3 అవర్స్ వరకు ఉంచుకోండి. 2 అవర్స్ అయిపోయింది కదా, మూత వేసి నేను చూస్తున్నాను. చూడండి పిండి ఎంత మంచిగా కొంచెం పొంగింది కదా. మనం మైసూర్ బజ్జీ వేసేసుకుందాము. మన పిండి రెడీ అయిపోయింది కదా. మనం పిండి వేసే ముందు చేతికి అంటుకుంటుందని మీకు ఫీలింగ్ ఉంటే చేతికి కొద్దిగా వాటర్ పెట్టుకొని పిండిని వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ ఫుల్గా హీట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా మనం మైసూర్ బొండని వేసేసుకుందాం. ఇలా వేసుకుంటే ఈజీగా సింపుల్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చూపెట్టినంత విధంగా వేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది బోండా. అచ్చం మనం బయటికి వెళ్ళి తెచ్చుకున్నట్టే ఉంటుంది బోండా, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మనం మైసూర్ బోండా వేసుకున్న వెంటనే మనం దాన్ని కలపద్దండి. ఒక 2 మినిట్స్ వరకు అలానే ఉంచుదాం. 2 మినిట్స్ తర్వాత మనం మెల్లిగా దాన్ని మెల్లిగా మనం తిప్పుకుందాం. వీటిని సేమ్ మనము గులాబ్ జామ్ లాగా వేయించుకోవాలి. ఆ కలర్ వస్తే మనకు సరిపోతుంది. చూడండి మన పిండి పర్ఫెక్ట్గా అయిందని తెలియడానికి చూడండి బోండాలు ఎంత మంచిగా పొంగినాయి చూసారా. దీని లోపల మనకు పిండి పిండిగా కూడా అనిపించింది. నేను ఒకటి మీకు చించి చూపెడతాను. దాని లోపల మంచిగా ఫ్రై అవుతుంది, మనకేం పిండి పిండి చాలా మంచి టేస్ట్ వస్తుంది. వీటిని మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, అయితేనే లోపల వరకు బాగా మంచిగా ఫ్రై అవుతుంది. నేను చూపెట్టిన విధంగా ఇలా రౌండ్గా అనండి, ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. చూడండి ఇక మన మైసూర్ బోండా రెడీ అయిపోయింది. వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందామా. చూసారా మన మైసూర్ బోండా రెడీ అయిపోయింది కదా, ఎంతో టేస్టీ అయినా ఇక మన మైసూర్ బోండా రెడీ అయిపోయిందిగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. మన వీడియో కావాలన్నా కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను.